నువ్వు ఇట్రా, అలా కాదు.
హనీ హనీ హనీ, ఈ ఫింగర్ ఇది
ఫస్ట్ అయిపోయింది కానీ ఇట్రా.
ఓకేలే, ఏదో పెట్టిన it's okay
లేదు, గౌతమ్ అయిపోయిందిరా. Gautam అయిపోయినాక పెడదురా గౌతమ్ అని.
it's okay పెట్టిన.
ఉండు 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 ఉండు, దాన్ని వదిలే. మీరు చెప్పిందే కరెక్ట్.
రాఖీ కట్టు.
అదే పడేస్తుంది ఎంతో
అదా
రెండు కట్టాలి ఇప్పుడు నువ్వు.
తుంపి తుంపి పోతుంది.
ఆ.
ఆ కుర్చీ అంట దానికి కావాలంటరా.
ఓకే ఓకే, ఇచ్చేరా.
అని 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 అని
హనీ హనీ హనీ.
ఉమ్. పట్టు. ఇటు తిప్పు, ఇలా పట్టుకో.
నాకు అన్న.
ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి ఇలా
Thank you honey.
వదిన లాస్ట్ అట్లా పట్టుకుని ఉంటాను, నువ్వు
Thank you.
పట్టుకో. చేత్తో పట్టుకో.
వదిలేసి అందుకోమని.
నో, చేత్తో పట్టుకో. ఒక హ్యాండ్తో హ్యాండ్కి పెట్టు.
అట్లా కాదు, అట్లా కాదు.
దీనికి తీసుకొస్తా ఉండు.
హ్యాండ్కి హ్యాండ్కి.
Thank you honey. Tabby. I can do it mummy.
అయ్యి ఆగే,
నువ్వే పెట్టాలి హనీ, నువ్వే పెట్టాలి
ఇట్రా హనీ.
క్యూలో పెట్టిద్దే.
హనీ. హనీ సిరి.
చేదు దానికి ఇచ్చే, ఇది కూర్చో. ఆ చేతి దానికి ఇచ్చే.
వెళ్ళి కట్టు.
సిరి నాకే
మరి ఎందుకురా అంతసేపు ఎగిరావు?
ఉమ్.
నువ్వు కట్టాలి ఉండు. మరి ఎప్పుడైనా కట్టవా?
ప్రణవ్ ఒకసారి లే చెప్తాను.
ఇక్కడి నుంచి
స్వీట్ పెట్టు అన్నకి.
ఫేస్లో
ఉమ్.
Thank you honey.
వదిన చేయి తీసుకోదాన్ని.
బాబు వీడియోగ్రాఫర్,
ఆ, అక్ష అక్షింతలే హనీ. ఆ చేత్తో.
ఫోటోగ్రాఫర్, కొంచెం కెమెరా తీస్తారా?
ఆ, వంగు వంగి మొక్కు, వంగి మొక్కు. ఆ, ఆ.
ఓయమ్మో,
అక్షింతలేరా తల మీద.
బ్లెస్ చెయ్యి, బాగా చదువుకోవాలి హనీ, గుడ్గా ఉండాలి అని.
ఏమో వంగడానికి మా కూడా. సరే, ఏ పట్టు. పైకి లేసి రాఖీ కడదురా. ఇట్లా తిరుగు.
మా సిరికి.
సిరికి ఎందుకే? ఇలా పట్టుకో, ఇలా పెట్టు ప్రణవ్, ఈ చెయ్యి. ఉమ్.
సిరి
వస్తాను.
సిరి
లాగేసింది, డోరేసింది.
సిరి.
వేసావా?
నువ్వు ఆగరా, ఆగరా, ఆగరా.
లాగేసేసావా? లాగేసేసావా? ఆ, ఎందుకు అది చేదు? ఎందుకు కూర్చుంటావా? కూర్చో.
ఉమ్, ఇలా పట్టుకో హనీ, టూ హ్యాండ్స్తో పట్టుకో. అత్త ఫోటో ఫోటోలు తీస్తారు.
ఎందుకు? ఎక్కడికి?
రెండు హ్యాండ్కి ఇలా పెట్టి.
గణేష్ స్వామి.
ఆ, గణేష్ స్వామి.
నాకు ఇష్టం గణేష్ స్వామి అమ్మ.
దీనికి ఎంత లాస్ట్ వేసినా కొంచెం లూజ్గానే ఉంటుంది.
నాకు తెలుసు, తెలియదు.
ఉమ్, ఇది పట్టుకో హనీ, ఇలా పట్టుకో. ఉమ్, ఫోటో తీయండి.
లూజ్ అయింది చాలా.
ఆ.
That's okay Pranav, నువ్వు బిగ్.
ఉమ్, స్లోగా ఇవ్వు.
Thank you honey.
Um, sweet పెట్టు అన్నకి. ఉమ్, స్వీట్ పెట్టు ఇటు. ఉమ్.
హ్యాపీ రాఖీ అను హనీ.
Happy Happy Raksha happy Rakshabandhan అనాలి.
Happy Rakhi. Thank you honey.
ఉమ్, ఉమ్, పట్టు.
అంత రాదేమని.
ఉమ్.
Gautam, Gautam,
ఆ, వంగి అన్నకి. ఉమ్.
ఇద్దరు దూరం tab చూస్తున్నారు.
Gautam, come out sir.
అమ్మా, అసలు బ్లెస్సింగ్ ఇంకోటి ఏదో అన్నాడు.
ఏంటంట? ఏమన్నాడు?
ప్రణవ్, అది good job, good job, good job Pranav.
బాగా చదువు రావాలి.
చెప్పకుండా చెప్పేశావు, వెరీ నైస్.
చాలా గుడ్ జాబ్ నాన్న.
హలో గైస్, చూసారు కదా, ఈ ఇయర్ అయితే మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇట్లా అయ్యాయి. ఈ క్లిప్పింగ్ వచ్చేసి మేము లాస్ట్ ఇయర్ ఇండియా వెళ్ళాము, అప్పుడు మా సిస్టర్ సెలబ్రేట్ చేసింది. మేము ఎప్పుడు ఎప్పుడు వెళ్తే అప్పుడే చేసేస్తుంది రాఖీ అయితే మాత్రం. తను ఆల్రెడీ రాఖీస్ సెండ్ చేసింది. హనీ హనీ తీసుకొచ్చిన రాఖీ అండ్ ఇది కూడా హనీయే కట్టేసింది. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.